Hello friends, welcome back to AMMUS kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రంజాన్ స్పెషల్ chicken haleem అండి. మనం చికెన్ haleem ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఉన్న ఈ చికెన్ haleem ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ ఎక్కువ ఉన్నా కూడా the best chicken haleem ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. బయట haleem సెంటర్ లాంటి టేస్టీతో మనం ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఈ చికెన్ haleem ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా మనం ఒక గిన్నెలో తీసుకొని అందులో ఒక ముప్పావు కప్పు గోధుమ రవ్వని వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల బాస్మతి రైస్ని వేసుకోవాలి. అలాగే ఒక టూ స్పూన్స్ మినపగుండు వేసుకుందాం. అలాగే ఒక టూ టీ స్పూన్స్ ఎర్ర కందిపప్పు వేసుకోవాలి. ఒక టూ టూ టీ స్పూన్స్ పెసరపప్పు, ఒక టూ స్పూన్స్ పచ్చి శనగపప్పు, ఒక టూ టూ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని అందులో వాటర్ పోసుకొని ఒక టూ టైమ్స్ శుభ్రంగా కడగాలి. ఈ విధంగా కడిగినాక అందులో మళ్ళీ వాటర్ పోసుకొని వాటిని ఒక ఫోర్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలండి ఈ పప్పులన్నిటిని. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మనం ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వాటిని బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చాక వాటిని తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక నాలుగైదు దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, అనస పువ్వు, యాలకులు వేసుకోవాలి ఒక ఐదారు. అలాగే ఒక పది గల లవంగాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాజీరా వేసుకోవాలి. వీటన్నిటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు వాటిని ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఒక ఫోర్ అవర్స్ వరకు నానబెట్టుకున్న ఈ పప్పులన్నిటిని కుక్కర్ తీసుకొని అందులో వేసుకొని వేసుకుందాం. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసుకొని ఇప్పుడు అందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చి వేసుకుందాం. అలాగే ఒక పావు స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను మిరియాలు వేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న
గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక పది విజిల్లు వచ్చేంత వరకు మనం పప్పులను ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆ పప్పు కుక్కర్ని వేరే పొయ్యి మీదకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఇంకో పొయ్యి మీద మనం కుక్కర్ పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకుందాం. ఇప్పుడు ఆ ఆయిల్ హీట్ ఎక్కాక అందులో ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇప్పుడు అందులో చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులో కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక ఒక టీ స్పూన్ ధనియాల పొడి, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గరం మసాలా ఒక టీ స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలాలన్నిటిని మనం వేయించుకోవాలండి ఆయిల్లో. కొంచెం మనం వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి చికెన్ని. ఇప్పుడు అందులో ఒక కప్పు పెరుగు వేసుకొని పెరుగు మొత్తం కరిగిపోయేంత వరకు చికెన్తో పాటు కలిసిపోయేలాగా కలుపుతూ ఉండాలి. మనకి ఒక టూ మినిట్స్ తర్వాతకి ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు మనకి చికెన్ అందులో పెరుగు కలిసిపోయినట్టుంది. ఇప్పుడు అందులో ఒక గ్లాసు వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నుంచి పన్నెండు విజిల్లు వచ్చేంత వరకు మనం చికెన్ని మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మనకి పప్పు కూడా ఉడికిపోయింది. ఒక పది విజిల్స్ వరకు వచ్చాయి. ఇప్పుడు మనం పప్పు ఉడికిందో లేదో మూత తీసి చూసుకుందాం. మనకి పప్పులు ఉడికిపోయాయండి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని అందులో కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని పప్పు గుత్తితో మనం పప్పుని మెదుపుకుందాం.
ఈ విధంగా ఒక టూ మినిట్స్ వరకు మనం పప్పులన్నిటిని కొంచెం పలుకుగా ఏమన్నా ఉన్నా మెదిగిపోతాయి. పప్పు గిత్తితో ఒక టూ మినిట్స్ వరకు ఈ విధంగా మెదుపుకోవాలి. ఈ విధంగా మనం మెత్తగా మెదుపుకున్నాక ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనం ఆ పప్పుని అందులో వేసుకుందాం గిన్నెలో. ఇప్పుడు మనకి చికెన్ కూడా ఒక టెన్ టు ట్వెల్వ్ విజిల్స్ వరకు వచ్చాయి. చికెన్ కూడా ఉడికిపోయిందో లేదో చెక్ చేసుకుందాం. మనకి చికెన్ కూడా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం చికెన్ని కూడా పప్పు గుత్తితో మెదుపుకుందాం. మెత్తగా మెత్తగా గుజ్జుగా అయ్యేంత వరకు మనం చికెన్ని పప్పు గుత్తితో మెదుపుకోవాలి. ఈ విధంగా మెదుపుకున్నాక ఇప్పుడు మనం అందులో బోన్స్ చెక్ చేసుకోవాలండి. పిల్లలు తింటారు కదా, బోన్స్ ఏమైనా ఉంటే కుచ్చుకుంటాయి కదా, బోన్స్ ఏమైనా ఉంటే తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగి హీట్ ఎక్కినాక అందులో ఒక ఐదారు బాదం గింజలు, ఒక పది నుంచి పదిహేను జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగినాక ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు అదే నెయ్యిలో మనం కొంచెం బటర్ వేసుకుందాం. బటర్ వేసుకొని ఒక ఐదారు జీడిపప్పు గింజలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు అందులో మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అందులో మనం ఉడికించి పెట్టుకున్న పప్పులను వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు అందులో కొంచెం వాటర్ పోసుకొని కలుపుతూ ఉండాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుతూనే ఉండాలి. మనం సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోవాలి, తక్కువగా ఉన్నట్లయితే వేసుకుందాం కొంచెం. ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి, లేకుంటే అడుగంటిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలిపినాక ఇప్పుడు అందులో ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి.
ఇప్పుడు అందులో కొంచెం పుదీనా వేసుకుందాం. బ్రౌన్ ఆనియన్స్, పుదీనా వేసుకోవాలి. వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు కలుపుతూనే ఉండాలి మళ్ళీ. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మనకి chicken haleem రెడీ అవ్వడానికి ఒక వన్ అవర్ టైం పడుతుందండి. ఈ ప్రాసెస్ మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకి haleem రెడీ అవుతుంది. ఇప్పుడు అందులో ఒక గ్లాసు, చిన్న గ్లాసు పాలు పోసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు పోసుకొని మనకి పాలు పోసుకోవడం వల్ల ఎంతో టేస్టీగా ఉంటుంది chicken haleem. ఇప్పుడు పాలు పోసుకున్నాక ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకా ఫైనల్గా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం ఉడికించుకోవాలి చికెన్ haleem ని. మనకి chicken haleem కూడా రెడీ అయిపోయిందండి. కొంచెం లూజ్గా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకుంటే గట్టిగా అయిపోతుంది చల్లారినాక. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పుతో గార్నిష్ చేసుకోవాలి. జీడిపప్పుతో తింటే chicken haleem చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పు, బాదం పప్పుతో మనం తినొచ్చు. అలాగే వాటి మీద కొంచెం మనం వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అలాగే మనం ఉల్లిపాయ ముక్కల్ని కూడా కట్ చేసుకొని తీసుకుందాం. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని గార్నిష్ చేసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది chicken haleem. మనం ఎంతో ఈజీగా ఈ ప్రాసెస్ని చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా మనం ఇంట్లోనే haleem సెంటర్కి వెళ్ళకుండా ఈ చికెన్ haleem ని ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.